ప్రేరణ ప్రతి చోటకి వెళ్ళి వర్షాన్ని వర్ష ఫోటోని చూపించి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా, ఇక్కడికి వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆ షాప్ ఆయన అయితే ఈ అమ్మాయి ఇంతవరకు ఇక్కడే ఉంది మేడం అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇక్కడే ఉందా, ఎక్కడ ఉంది, ఎటువైపు వెళ్ళింది అని చెప్పి ప్రేరణ అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆ అతనైతే ఇదిగోండి మేడం, ఇంతవరకు ఇక్కడే ఉండేది, ఇప్పుడే ఎక్కడికో ఎక్కడికో వెళ్ళింది అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ అయితే ఏంటి వర్ష ఇప్పుడు ఇక్కడ పారిపోయింది అంటే రౌడీలకు భయపడే పారిపోయి ఉంటుంది, నాకెందుకో అనుమానంగా ఉంది, వర్ష ఎక్కడ ఉన్నా వర్ష ఎక్కడ ఉన్నా కనిపించవా, ఈ పెళ్ళిని ఆపడానికి ఒకే ఒక్క కారణం నువ్వు, నీ కారణంగానే పెళ్ళిని ఆపగలను, ప్లీజ్ వర్ష ఎక్కడ ఉన్నా కనిపించవా అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వర్ష అయితే ప్రేరణను చూసి అమ్మయ్య ఈవిడ కనిపించారు, ఏమండి ఏమండి అంటూ దూరం నుండి సైగలు చేస్తూ ఉంటుంది. ఇక ప్రేరణ వర్షాన్ని గమనించక వర్ష ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఇంతలో రౌడీలు వస్తారు. రౌడీలను చూసి వర్ష ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ప్రేరణ అయితే అక్కడ నిల్చొని ఉంటే రౌడీలు ప్రేరణ దగ్గరకు వెళ్ళి వర్ష ఫోటో చూపించి మేడం ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతారు. ఆ మాట వినగానే ప్రేరణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వర్ష ఫోటో చూపిస్తున్నారేంటి వీళ్ళు, వీళ్ళు ఎందుకు వర్ష గురించి అడుగుతున్నారు అని చెప్పి ప్రేరణ అయితే ఆ రౌడీలను చూసి కంగారు పడుతూ ఉంటుంది. దాంతో రౌడీలు అయితే మేడం ఎక్కడైనా చూసారా, చూస్తే చూసానని చెప్పండి, లేదంటే లేదు, అంతేగాని ఒక పోలీస్ ఆఫీసర్లా చూస్తారేంటి మేడం అని చెప్పి అంటూ ఉంటారు. అసలు మీరు ఎవరు, ఈ అమ్మాయి గురించి ఎందుకు వెతుకుతున్నారు అని చెప్పి ప్రేరణ అంటుంది. దాంతో ఆ అమ్మ ఆ రౌడీలు అయితే ఏంటి మేడం ఇది ప్రశ్నలు వేస్తారంటే మీ దగ్గరకు రామే రాము, పదరా ఈ మేడంకి తెలియదు గల అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. దాంతో ప్రేరణ అయితే కంగారు పడుతూ ఉంటుంది. వర్ష తప్పించుకొని పారిపోయినట్టుగా ఉంది, ఆ గణగాడే ఈ రౌడీలను ఏర్పాటు చేసుంటాడు, ఎలాగైనా వర్షాన్ని నేను కాపాడాలి, వెంటనే వర్షాన్ని కాపాడి సాహితీ దగ్గరకు తీసుకుని వెళ్ళి నిజం తెలిసేలా చెయ్యాలి అని చెప్పి ప్రేరణ అనుకుంటూ ఉంటుంది. ఇక వర్ష మాత్రం ప్రేరణ చూస్తే బాగున్ను అని చెప్పి అలా అక్కడే చాటుగా నిలబడి ఉంటుంది.